Palnadu జిల్లా narasaraopet పట్టణంలో గత నెల ఇరవై ఏడవ తేదీన పట్టణంలోని ఐలా బజారుకు చెందిన పసుపులేటి పల్లవి ఇరవై రెండు సంవత్సరాల మహిళ అనుమానాస్పదంగా మృతి చెందింది. అయితే పల్లవి భర్త పూర్ణచంద్రరావు అత్తమామలు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని పోలీసులకు కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. అయినా పోలీసులు ఇన్ని రోజులు గడిచినా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో పట్టణంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు కుటుంబ సభ్యులు తమకు న్యాయం చేయాలని నిరసనకు దిగారు.
వాళ్ళు అంటాడు. ఇదే జరుగుతుంది వాడి పట్ల వాళ్ళని. అమ్మ అమ్మ పిల్లడు ఏమైనా తింటున్నాడా? వాడు పసిపిల్లడు, అల్లాడిపోతున్నాడు. కనీసం వాడిని చూసుకుని చాలు కావట్లేదు పోలీసు వాళ్ళకి. రోజు ఒకరి మీద ఒకరు, రోజు ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం తిప్పడం వాళ్ళు అంటాడు. ఇదే జరుగుతుంది వాడి పట్ల వాళ్ళని. అమ్మ అమ్మ పిల్లడు ఏమైనా తింటున్నాడా? వాడు పసిపిల్లడు, అల్లాడిపోతున్నాడు. కనీసం వాడిని చూసుకుని చాలు కావట్లేదు పోలీసు వాళ్ళకి. రోజు ఒకరి మీద ఒకరు, రోజు ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం తిప్పడం.